So నువ్వు అంత అనుమానించినా ఈ భర్త కావాలనుకున్న ఆ స్టేజ్లో కూడా అనుకున్నావు.
అనుకున్నా.
తర్వాత వేరే ఇండ్లకి వెళ్ళారు. అక్కడేదో ఇళ్లలో పనిచేసేదానివంట ఇంటి దగ్గర. అక్కడ ఎవరమ్మా? ఒక శానిటరీ,
అదేమంటారు అలా
ఒక మేస్త్రి, ఒక శానిటరీ. వాళ్ళ పంచాయతీ ఏంటి?
మళ్ళీ ఏం మేస్త్రి?
అదే ఆడ మేడం వాళ్ళ దగ్గర ఉన్నాం కదా, ఉన్నప్పుడు ఆడ పక్కల అదే ఆంధ్ర ఆయన.
నువ్వు ఎవరితో మాట్లాడితే నువ్వు ఇదే.
ఆ పంచాయతీ నడిచిందా లేదా? ఇప్పుడు ఇప్పుడైతే కొత్తగా వింటున్నట్టు వినకు, ప్రతి విషయం ఆశ్చర్యపోతున్నావు. మేము అడుగుతుంటే అవునండి పంచాయతీ జరిగింది అంటున్నావు. ఆ పంచాయతీ ఏంటో చెప్పు. ఆ నాలుగో వ్యక్తి పంచాయతీ ఏంటి?
అదే వాచ్మెన్ కి ఇప్పుడు అందరు అన్న వాళ్ళు అందరు ముసలిది ఉంటుండే, ముసలోడు ఉంటుండే ఆ పెద్ద మనుషులు. ఆడ తుర్క మేడం కూడా కాలిస్తే ఫోన్ చేయండి మేడం, చేయండి కాలిస్తే.
ఫోన్ చేసి అడగండి మేడం.
నేను కేకు కోస్తుండ్రు అందరు. ఇక ఇది థమ్స్అప్లు అన్నంటే ఈ అమ్మాయి ఏం పనికోతుంటున్నాను అప్పుడు. ఈ అమ్మ ఏమి ఎక్కట అంటే పట్టు జ్యూస్ అనన్న. ఆయన జ్యూస్ నాకు ఇచ్చిండు, నేను ఆయన జ్యూస్ ఇచ్చినాం అందరం ఇట్లా ఫ్రెండ్లీగా. మా వీళ్ళ అల్లుడు ఏం చేసిండు, అత్తమ్మ జ్యూస్ ఆయనకి ఇచ్చిండు అని అన్నాడు. నేను అన్నా నేను అవు ఇచ్చిన అని చెప్పిన. ఇక అప్పుడు ఈ నెత్తి పెంచు లేకుండా కొడితే మేడం అల్లా అల్లా అని కారు మీద తోలుకొని పోయింది. తోలుకొని నాలుగు కుట్లు, ఈయన రాలేడు దాని తోలుకపోయిండు.
నీకా
ఈడ కుట్లు పడ్డాయి,
కొట్టావా? అదే కొట్టానని చెప్పాడు కదా.
కొట్టాను మేడం.
పెంచు మీద కొట్టితే నాలుగు కుట్లు పడ్డాయి.
ఏ ఇట్లా జరిగినప్పుడు
ఇక ఇయ్యలేను ఇక
పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వలేదా నువ్వు? తర్వాత కూడా కలిసి ఉన్నావా ఈయనతో? మళ్ళీ ఇంకో ఇల్లు షిఫ్ట్ అయ్యారు.
ఫస్ట్ అదే ఏసు దగ్గర అయినప్పుడు కంప్లైంట్ ఇచ్చింది, కొట్టించింది మేడం, అడగండి.
అంటే చెప్పింది మా ఇచ్చిన ఎందుకని ఈయన నేను నాకు ఇంత అయితే కూడా
అతన్ని మేస్త్రిని కొట్టావు, మీ ఆయన మీద కంప్లైంట్ ఇచ్చావు, పోలీసులు కొట్టారు మీ ఆయన్ని.
పోలీ. ఈయన ఏం చేసిండు తెలుసా, ఫోన్ చేస్తే కూడా రాలేడు. నా ఎందుకు ఇచ్చింది కంప్లైంట్, ఏం కోరంకి ఇచ్చింది ఇట్లా మాట్లాడిండు ఈమె లేడీస్ లేడీస్ తోటి. అంటే అంటే నేను ఫోన్ చేస్తే కూడా నీ కంటికి కనబడదా, ఏం కొట్టడం అని కొట్టి ఒక చెంప కొట్టి పీకిండు పీకిండు మేడం. ఇక ఆయన వాళ్ళు ఉండను ఇక మీ నీ భర్తనే కదా మళ్ళీ ఏమన్నా లాసు.
ఇంత హింసించి ఇంత కుట్లు పడేలాగా కొడుతున్నా కూడా ఇతను కావాలి అని అనుకున్నావా?
నాలుగు కొట్లు పడ్డాయి వచ్చినాయి. ఇక
అడ్వకేట్ దగ్గరికి ఒక అగ్రిమెంట్ రాసుకున్నారు, ఇన్ని అనుమానాలు ఇంత ఇది అని ఆయన వర్షన్.
వచ్చిన వస్తే వీడికి కోసికి వచ్చినాం మేము. ఇక వీళ్ళందరూ ఇక నన్ను కొట్టిండ్రు, మా అమ్మను కొట్టిండ్రు లాట్లు తీసుకొని. మా ఇంట్లో నేను ఉండ, ఈ చిన్న ఇంటి కాడ మా అమ్మ నేను ఉండం, మా అత్తమ్మ ఇట్లా వండుకున్నది. ఈయన వాళ్ళ అన్న వచ్చి ఈయన ఇంకా ఇంట్లో పెట్టుకున్న వారా నువ్వు బయటికి పోయి ఏం మాట్లాడుకున్నారో తెలియదు. అంతవరకు ఏం అనలేడు వాళ్ళు, వేరే వాళ్ళు ఎవ్వరు రానప్పుడు. వచ్చింటే హీర మార కొడితే మా అమ్మకి మొత్తం కుట్లు పడ్డాయి, మా అమ్మకి పడ్డాయి ఇక గవర్నమెంట్ హాస్పిటల్లో పడ్డాయి. మా బాబాయ్ ఇక మా చిన్న నువ్వేం కొట్టురా అని ఇట్లా ఒక చెయ్యి ఇట్లా గుద్దిండు అంతే. ఈడ కొంచెం ఇట్లా రాసుకపోయి ఉంగరం ఉంది కదా ఇట్లా రాసుకపోయింది అంతే ఆడ. ఇక అంతే పేపర్ కోట్లను ఏమో పేపర్ రాసిండు, ఎనిమిది వేలు తీసుకున్నారు మా చిన్న ఆయనతోటి. ఈయన ఇప్పించిండు,
మీరు ఎనిమిది వేలు, వీళ్ళు ఎనిమిది వేలు కట్టారా?
ఈయన ఏం కట్టలేడు, మేమే కట్టినాం.
మీరే కట్టారా? అయ్యో.
కడితే వచ్చిన మళ్ళీ రెండు రోజులకు మస్తు కొట్టిండు. ఇక మీనికి లేవకుండా కొడితే సత్యప్ప అని ఉంటాడు, అవి పిట్లే పట్టుకొని ఇక ఎదల మీద కూర్చొని గుద్దుతున్నాడు. ఇక కూర్చొని గుద్దుతే ఇక
ఏమయ్యా
లేదు మేడం, ఆమె ఆమె అయిపోయినాక మేడం చెప్తా మేడం.
తాగొచ్చుడు ఫుల్, ఇక
చెప్తావా? చెప్పు.
ఫుల్ తాగొచ్చుడు గుద్దిండు. అందరు పెద్ద మనుషులు అందరు హాస్పిటల్కి దొరికిపోయినరు. ఇప్పుడైనా ఒకటే ముచ్చట చెప్తా, నేను ఎప్పుడైనా ఒకటే ముచ్చట చెప్తా. ఇక గోళీలు వచ్చిండు రాత్రికి మీ వాళ్ళని దోలి తోలుకొస్తా అదే అన్నాడు. వచ్చిండు గప్పు కూర్చుండు. ఇక అదే మంది పెద్ద మనుషులు మళ్ళీ నన్ను కూలి దొరికిపోయినరు. ఒకరికొకరు అయితే గొడవలు అయితే అన్నట్టు. ఇక ఇంకా పని చేసి వస్తే కూడా నన్ను ఇంత కూడా ఇష్టపడతలేడు. ఇక ఇష్టపడకుంటాయి కానీ గప్పు ఉన్నాయి. ఇక ఇంతవరకు ఆయన ఏమన్నా అంటే కూడా మా అత్తమ్మ వాళ్ళందరూ ఒకరు అంటే ఒకరు గప్పుకుండండి, ఒకరు అంటే ఏం చీరలు తేడు, ఒక లంగా తేడు, ఏం తేడు. ఇక మా అమ్మ వాళ్ళతోకెళ్ళి తెచ్చుకుంటా ఇక చేసుకుంటా. ఇక నేను
ఏమయ్యా మీ ఆవిడ అంతలా కొట్టావు గుండెల మీద కూర్చొని?
మేడం ఎందుకు కొట్టాను మేడం? ఇప్పుడు ఫిజికల్గా కలవమంటాను మేడం, తోలుకొచ్చినాక నాకు ఇష్టం
నీకు ఇష్టం లేదు, ఇష్టం లేదు కాబట్టి కొట్టేస్తావా?
ఇది కలవలేను నేను. కలవకుంటే పొద్దుగాల లేచి అంతా ఇంట్లో కుండలు అన్నీ కింద వేసి లొల్లి లొల్లి వేస్తుంది. చేస్తుంటే ఈమెకి అడిగిన అట్లా ఎందుకు చేస్తున్నావు అంటే మా ఈమె గిట్ట అడిగింది అట్లా ఎందుకు చేస్తున్నావు అని. నీ కొడుకు నాతోనే వండుతలేడు, నువ్వు వండుతావు అది అని మా అమ్మతో అది మాట్లాడుతూ,
ఆగ నేను అట్లా అనలేడు. ఈయన ఏం చేసిండు, అమ్మ తిన్నావా అంటాడు.
నీ కొడుకు నాతో సంసారం చేస్తలేడు, నువ్వు సంసారం చేస్తావా నా దగ్గర అని.
ఒక్క నిమిషం పండుకుంటది బయట ఇంట్లో ఆగు నేను చెప్పింది నేను. అట్లా ఎవరైనా ఆడపిల్లలు పండుకుంటారా అంటారా? నా పిల్లలు సాక్షి వాళ్ళ అమ్మ బయట ఇంట్లో పండుకుంటే తిన్నావా అమ్మ అని అడుగుతాడు, నన్ను అడగాడు.
అంటే నువ్వంటే ఇష్టం లేదు కదమ్మా.
ఇష్టం లేదు నేను అన్నా
సో ఇప్పుడు అట్లాంటి ప్లేస్ కావాలని నువ్వు చూస్ చేసుకుని వెళ్ళావు ఆ ఇంట్లోకి.
పోయినా.
వాళ్ళు అలా అసహ్యంగానే మాట్లాడతారు, నీకు నచ్చింది నువ్వు ఉండాలా.
ఒకసారి అమ్మ నువ్వు తిన్నావా వాళ్ళ అమ్మని అడుగుతాడు.
ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేసేది అన్యోన్యమైన దాంపత్యంలో. నిన్ను రోజు ఎరగదీస్తున్నాడు, కొడుతున్నాడు, తిడుతున్నాడు, అసహించుకుంటున్నాడు, అయినా ఇష్టపడి నువ్వు ఉన్నావు. మెల్లగా మారుతారని హక్కులు అడిగే రైట్స్ నీకు లేవుగా. అప్పుడు సర్దుకుపోవాలా మెల్లగా.
అన్న నేను అట్లా అన్నా,
గిన్నెలు గొడుసులు పగల కొడుతుంటే వాళ్ళకి ఇరిటేషన్ వచ్చింది
నేను అట్లా గిన్నెలు కూడా ఎత్తలే. ఏమన్నా ఏమా ఊకే ఎందుకు ఊకిలాడతారా అంటే నీ కొడుకు మాట్లాడండి నువ్వు మాట్లాడతావా? ఇప్పుడు ఇద్దరు ఆల్మోన్లు మాట్లాడతారు, నువ్వేం మాట్లాడతావు చెప్పు, నీకేం చెప్పాలి
అనుంటావులే నువ్వు కోపంలో. కానీ
అవును మేడం అన్నది మేడం, అన్నది కాబట్టి చెప్తున్నా మేడం.
ఓకే కృష్ణ, ఎందుకు వచ్చారు మీరు ఈరోజు? నాకు తెలియక అడుగుతాను, ఎందుకు వచ్చారు ఈరోజు?
ఆమె దగ్గర నాకు ఉండాలనిపించట్లేదు సార్. ఆమె చేసిన అన్నీ నాకు గుర్తుకొస్తున్నాయి మళ్ళీ రిపీటెడ్.
అవన్నీ గతంగా, ఇప్పుడు ప్రస్తుతం ఏమీ లేదు కదా, కాగితం రాసుకున్నారు కదా, ఇప్పుడు ఇక్కడి వరకు వచ్చారు ఎందుకు?
దగ్గర ఉండాలనిపించట్లేదు సార్.
ఉండాలనిపించట్లేదు. నీకు నచ్చదు వద్దు అనుకుంటే కనుక నీ భార్య తప్పు చేసిందనేదో అనే అనుమానంతో ఫస్ట్ టైం కానీ సెకండ్ టైం కానీ థర్డ్ టైం కానీ విడాకులు తీసుకుని వెళ్ళిపోవాల్సింది. ఈ ప్లాట్ఫామ్ మీకు రావాల్సినటువంటి అవసరం ఏముంది?
ఆమె విడాకులు ఇవ్వట్లేదు కదా సార్.
మీరు అడిగారా నీతో ఉండడం నాకు ఇష్టం లేదు, నేను డివోర్స్ ఇచ్చేస్తాను అడిగి?
నాకు వద్దని చెప్తే
పోన్లేమ్మా, నీ మాట్లాడు, నువ్వు చెప్పింది నిజం, మేము నమ్ముతున్నాం, ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం.
అవును మేడం, ఏ ప్రూఫ్స్ గిట్ట చూపిస్తా మేడం.
ఎందుకంటే అబ్బాయి ఇప్పుడు లేవండి అన్నాడు, చాలు మాకు ఒక ఆన్సర్ ఇప్పుడు. కానీ అమ్మాయి మారింది, బిహేవియర్ మారింది, నాకు భర్త కావాలి అంటుంది. నువ్వేమో అంతకు ముందు అన్ని గుర్తు పెట్టుకుని వద్దు అంటున్నాడు. మరి ఇట్లా ఉన్నప్పుడు ఆప్షన్ ఏంటి? నిజానిజాలు కనిపెట్టడం కంటే ప్రెజెంట్ ఏంటి బెటర్ అనేది ఆలోచించుకోవడం బెటర్. నీకు నిజంగా కాపురం కావాలంటే మేము ఈయన బతంలో ఆడాల. ఇప్పుడు మీరు ఓపెన్ అప్ అయ్యి మాట్లాడండి. ఇప్పుడు మిమ్మల్ని ఎవడ మేము వెనక విడగొట్టట్లా, ఇక్కడ ఒక మిస్టేక్ జరిగింది, దానికోసం నీకు సపోర్ట్ చేసి మాట్లాడుతున్నావు. అర్థమవుతుందా? ఇప్పుడు పదో ఇరవై మంది వచ్చినా ఈ ప్రాబ్లం ఎప్పటికీ సాల్వ్ అవ్వదు. ఆయనకి నువ్వంటే అసహ్యం, ఏం చేద్దామో చెప్పు. ఇది మీ పెళ్ళైన పదేళ్ల నుంచి నడుస్తుంది, అయినా నువ్వు కావాలని అతుక్కుంటున్నావు, తన్నులు తింటున్నావు, కుట్లు వేయించుకుంటున్నావు, హాస్పిటల్కి వెళ్తున్నావు, పోలీస్ స్టేషన్కి వెళ్తున్నావు, జడ్జిల దగ్గర తిరుగుతున్నారు, పెద్ద మనుషులు పంచాయతీలు, ఇదే నీ లైఫ్ అంతా నడుస్తుంది. అతను నాకు వద్దు అంటున్నాడు, నువ్వు కావాలంటున్నావా వద్దు అనుకుంటావా?
కావాలని చేసిన.
కావాలి. ఇక ఇంతవరకు ఇంత మాట్లాడతాం. ఇక్కడ ఈ ప్రాబ్లం ఈయనకి మేమేం సాల్వ్ చేయట్లా, కంగారు పడకు. ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
సార్.
ఇక్కడ ఎవరు నీ మీద ముద్ర వేయలేదు. నీ భర్త ఎన్ని ముద్రలు వేసినా కూడా ఇక్కడ చెవులో మేమేమి పువ్వులు పెట్టుకోలేదు. ఎటువంటి ఆధారం లేకుండా అవునా నాయన అంత తప్పు చేసిందా నీ భార్య, ముగ్గురు కాదు ఐదుగురు ఉన్నారా అనేటటువంటి మాట మేము ఎవరూ అనలేదు. ఎవరన్నా అన్నారా ఇక్కడ ఉన్న వాళ్ళు? నీ క్యారెక్టర్ ఎవరు అసాసినేట్ చేయట్లేదు, నీ మీద ఏ మచ్చ మేము వేయదలుచుకోలేదు. ఒకప్పుడు అటువంటి మచ్చ ఏమన్నా కూడా వేరే వాళ్ళ ద్వారా పడుంటే కనుక ఈ వేదిక తీసేసేటటువంటి ప్రయత్నం చేస్తుంది అనేది నువ్వు గుర్తుపెట్టుకో. అర్థమైందా? ఇక్కడకు రావటం వల్ల నేను నీకు చెప్పేది ఏంటి అంటే కనుక ఇక్కడికి వచ్చినందుకు నువ్వు తలదించుకోవాల్సినటువంటి ప్రయత్నం ఏం లేదు. నేను విడాకులు ఇస్తాను, నాకు నా భార్య వద్దు అని అంటున్నాడు. ఈ కాపురాన్ని ఆ పిల్లల గురించో నీ గురించి కాపాడవలసినటువంటి బాధ్యత మా మీద ఉంది. నీ మీద ఎవరు ముద్ర వేయలేదు. ఫస్ట్ అది తీసేసే మానసికంగా. అర్థమైందా? ఈ వేదిక అనేటటువంటిది ఎటువంటి ఆధారం లేకుండా, ఎటువంటి ఎవిడెన్స్ లేకుండా ఎవరు ఇక్కడ మాట్లాడరు. అంత తెలివి తక్కువ వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు. మాకు ఉండేటటువంటి అనుభవం సీనియారిటీతో క్లియర్ కట్గా మాకు ఒక ఆధారం కనిపిస్తుంది. నెంబర్ వన్. నెంబర్ టూ, ఈరోజు మీ భర్త ఏమంటున్నాడు? ఇప్పుడు ప్రస్తుతం జరిగేటటువంటి అంశాలు ఏమీ కాదండి, ప్రస్తుతం ఇప్పుడు ఉండేటటువంటి నా భార్య నాకు క్లియర్ కట్గానే కనిపిస్తుంది. కానీ ఆ గత స్మృతులు అనేటటువంటి జ్ఞాపకాలు అనేది నా బ్రెయిన్లో తీసేయలేకపోతున్నాను. ఆ జ్ఞాపకాలతో పాటు నేను నా భార్యతో పాటు కాపురం చేయలేకపోతున్నాను. ఆ జ్ఞాపకాలు అనేటటువంటివి కూడా అతని ఇండివిజువల్ ఆలోచన, మా ఆలోచన కాదు. అతనికి జ్ఞాపకాలు ఉన్నాయంటే కనుక ఖచ్చితంగా అవి జరిగి ఉన్నాయని చెప్పి మేమెందుకు మాట్లాడతాం? అది కూడా మేము మాట్లాడట్లేదు. కానీ అతనికి ఈ కొన్ని ఆలోచనలు బట్టి, కొన్ని సంఘటనలు బట్టి, కొన్ని పరిస్థితులు బట్టి, కొన్ని మనుషులు బట్టి, కొంతమంది అతని బ్రెయిన్లోకి ఎక్కించినటువంటి ఆలోచనలు బట్టి కొన్ని జ్ఞాపకాలు అయితే అతని బ్రెయిన్లో పదిలంగా ఉన్నాయి. అవి మొదటి నుంచి ఇప్పటి వరకు ఒకటా రెండా మూడా సంఘటనలు అనేది మేము మాట్లాడదలుచుకోలేదు. అతను మిమ్మల్ని బెడ్రూమ్ లోపల చూసాడా, బైక్ మీద చూసాడా అనేటటువంటిది ఇక్కడ అసందర్భం. కానీ అతని బ్రెయిన్లో కొన్ని ఆలోచనలు ఉన్నాయి, అవి తీయలేకపోతున్నాను. రెండు అంశాలు అతను ఇక్కడ ప్రధానంగా మాట్లాడాలి. ఒకటి, సార్ నా ఇప్పుడు ప్రస్తుతం నా భార్య అయితే కనుక పవిత్రంగానే ఉంది, నా భార్య మీద ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో నాకు ఎటువంటి అనుమానం లేదు, నా గత స్మృతులు జ్ఞాపకాలు ఆధారంతో ఉన్నా ఆధారంతో లేకపోయినా అవి కడిగేయండి డాక్టర్ గారు అనైనా ఒకటైనా చెప్పాలి. లేదా రెండోది ఏం చెప్పాలి, మీరేం కడగవలసినటువంటి అవసరం లేదు, ఇంత బ్యాగేజ్ పెట్టుకుని నేను నా భార్యతో పాటు నేను ముందుకు వెళ్ళాను కాబట్టి నాకు డైవర్స్ తీసుకునేటటువంటి విధి విధానాలు మార్గాలు చెప్పండి అంటే కనుక అక్కడ అడ్వకేట్ మేడం చెప్తారు. ఈ రెండు దారుల గురించి ఇక్కడికి వచ్చారు. అది నీ మీద ఒక మచ్చ కాదా అనేటటువంటి మేము మాట్లాడలేదు. ఒకటికి వంద సార్లు నీకు చెప్తున్నా, ఈ ప్రోగ్రామ్ చూసేటటువంటి మిగతా ప్రేక్షకులు చెప్తున్నాం, ఈ ప్రోగ్రామ్ చూసేటటువంటి నీ కుటుంబ సభ్యులకి చెప్తున్నాం. ఇక్కడికి రావడంతో నువ్వు ఇంకా ఇక్కడి నుంచి పవిత్రంగానే బయటకు వెళ్తావు కానీ ఒక మచ్చతో బయటకు వెళ్ళవు, అది గుర్తుపెట్టు. సో ఇక్కడ ఏడవలసినటువంటి అవసరం లేదు. చాలా పవిత్రమైనటువంటి దాని దగ్గరకు వచ్చాను. ఇక్కడ వాస్తవానికి ఏంటంటే అతను రావటం కాదు, నువ్వే ముందు వచ్చి ఇలాంటి వేదిక మీద కూర్చుని మా ఆయన పగలనక రాత్రనక నన్ను ఎత్తు పగలగొడుతున్నాడండి, నన్ను చంపేబోతున్నాడండి, అతను వదలలేకపోతున్నాను, ఉండలేకపోతున్నాను, నా పరిస్థితి ఏంటంటే ఇటువంటి దానికి ఒక దారి చూపెట్టమంటే కనుక సమన్యాయం అనేటటువంటిది ఈ వేదిక నీకు ముందే చేసి ఉండేది. ఇక్కడ ఒక కాపురాన్ని కలిపేటటువంటి ఒక ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమం మేము చేస్తున్నాం. మ్యాన్ గుడ్ బై చెప్తున్నాడు ఇక్కడ, నాకు వద్దు అని చెప్పి ఇక్కడ వచ్చి కూర్చున్నాడు. మేము బతిమాలుకుంటున్నాం, అరే బాబు అదంతా కాదు, మనం మాట్లాడి ఇవన్నీ కాదు. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే కృష్ణ, ఒక ఒక సైకాట్రిస్ట్గా నేను చెప్తున్నాను, ఇక్కడ నువ్వు చూసినటువంటివి తర్వాత జరిగినటువంటి కథ ఏదైతే ఉందో, తర్వాత రకరకాల సంఘటనలు, ఒక ఘటం ఒక ఘటం ఒక ఎపిసోడ్ ఎపిసోడ్ లాగా నువ్వు రకరకాలు చెప్తున్నావు. నా ఉద్దేశపూర్వ నా ఉద్దేశం ఏంటంటే వీటికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది అనేటటువంటి నా అభిప్రాయం. నువ్వు ఏవైతే స్టార్టింగ్లో ఏవైతే ఒక ఆలోచనలతో ఏవైతే కనుక ఒక మగాడిగా నువ్వు చూడకూడదు అని అనుకుంటావో అవి ఏవో కొన్ని కొన్ని చూసావు. అవి ఏంటి, సర్వసహజంగా సహజ సిద్ధంగా ఒక ఒక కుటుంబంలోనో ఒక ఊర్లోనో ఒక కాలనీలో జరిగేటటువంటి కొన్ని కొన్ని అంశాలు. నా వరకు అయితే కనుక అక్కడ నువ్వేమి ప్రత్యక్షంగా ఏవో చూడలేదు, ఒక సంఘటనలు చూడలేదు, నలుగురు వచ్చి నాలుగు విధాలుగా
ముందే ప్లాన్ వేసుకుని ఉంటుంది కదా సార్. ఎట్లా
అలా అనుకుంటే నన్ను ఊహాజనకమైనటువంటి చిత్రం ఇక్కడ చూపెట్టదు. నువ్వు నీ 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 కళ్ళ ద్వారా నీ కళ్ళ ద్వారా ఏదైతే చూసావో అదే నేను చెప్తున్నా. నీ కళ్ళ ద్వారా ఏదైతే చూసావో దాని బేసిస్ మీదే నేను చెప్తున్నా. ఇక్కడ కూర్చుంటూ నువ్వు మాకేమీ ఆధారం చెప్పలేదు. ఒకప్పుడు ఆధారాలు చూపెట్టినా కూడా ఇప్పుడు ప్రస్తుతం ఉండేటటువంటి ఆధారాల గురించి చెప్తాం కానీ పదమూడు పదిహేను సంవత్సరాల క్రితం కాదు. ఇప్పుడు నేను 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 చెప్పేది విను. నేను చెప్పేది ఒకటి, ఈరోజు ఇక్కడి వరకు నీ భార్యని తీసుకొచ్చావు, నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు ఉండేటటువంటి నీ భార్యని, ఇప్పుడు నీ కళ్ళెదురుగుంటా కన్నీళ్లు పెట్టుకుని బాధపడేటటువంటి నీ భార్యని నువ్వు నమ్ముతున్నావా లేదా కృష్ణ? ఇది ఒకటి నేను అడుగుతాను
సార్. ఇప్పుడు ఒకసారి పంచాయతీ పెట్టిన, ఇప్పుడు తప్పు చేసినాక పంచాయతీ పెట్టినాం కదా సార్.
ఇప్పుడు కావలసినటువంటిది ఒకటే ఒకటి, ఆ అమ్మాయి ఏమంటుందంటే ఇక్కడ కాపురం కావాలి అని అనుకుంటుంది. కృష్ణ ఏమనుకుంటున్నాడు? ఇలాంటి అంశాలు సానుకూలంగా నా క్లినిక్లో ఇలాంటి వంద సంఘటనలు జరుగుతాయి రోజుకి, నలభై నుంచి యాభై మందిని చూస్తాను నేను. ఇది విడాకులు తీసుకునేటటువంటి వేదికగా ఇక్కడ మమ్మల్ని విజ్ఞప్తి చేసుకోవటానికి ఈ ప్రాసెస్ అడగటానికి వచ్చావా, లేదా పరువు తీసుకు పరువు తీసేసి ప్లస్ విడాకులు కూడా తీసుకునేటటువంటి కార్యక్రమానికి వచ్చావా? నువ్వు దేనికి వచ్చారు మీరు ఈరోజు మా దగ్గరికి?
అదే విడాకులు తీసుకుందాం.
విడాకులు తీసుకోవడానికి ఇక్కడికి అక్కర్లేదు. నువ్వే చాలా పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళా, చాలా ఇన్స్పెక్టర్ల దగ్గర తిరిగా, చాలా మంది లాయర్లు నీకు తెలుసు. నువ్వు ఆటో నడుపుతూ చాలా మందితో పరిచయాలు చేసుకుని ఉంటావు. ఒక లాయర్ దగ్గరికి వెళ్ళి మా ఆవిడ ఇలా చేస్తుంది అన్నట్టుగా నా భావిస్తున్నాను కాబట్టి నాకు విడాకులు ఇప్పించండి అంటే సవా లక్ష దారులు చూపి.
ఒక్కసారి సార్ నాకు ఇప్పుడు పేపర్ రాసుకున్నాం కదా మేడం, ఆయన అన్నాడు ఎన్ ఎనిమిది నెలలు అవుతుంది మేము మంచిగానే ఉన్నాము, ఇట్లా తోలుకొచ్చిండు కదా, నీకు అవసరం లేదు అన్నాడు కదా, నీ ఇల్లు భూమి నీ పిల్లగాని పేరు మీద దా ఆమె పేరు మీద మొత్తం రాపిస్తా, ఆమె ఇప్పుడు ఏం ఏమైనా చేస్తే అని అన్నాడు. ఇప్పుడు నువ్వు సడన్గా నన్ను తోలుకొచ్చినావు.
ఇప్పుడు చల్లబడ్డాడా? అలా రాసాక చల్లబడ్డాడు, ఓకే సార్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళాడా?
తోలుకొచ్చుకున్నాడు. ఎనిమిది నెలలు అవుతుంది. ఆ సార్కు చెప్పనుంటే నాకు వద్దా అని ఆ సార్ అడుగుతుంటే ఏం చేసింది మళ్ళీ?
అయిపోయి ఉండేది, అక్కడే అయిపోయి ఉండేది.
ఏం లేదు. ఆ సార్ కూడా పేపర్ రాస్తుండే కదా మళ్ళీ నీకు ఇద్దరిని రూమ్ లో పెట్టుకొని మాట్లాడిండు, మంచిగా ఉండండి అని నెత్తి మీద చేతి పెట్టి మాట్లాడిండు. ఆరు నెలలు ఎనిమిది నెలలు అవుతుంది, ఒక్కనాడింటికి లేకుండా పనికోతున్నా, షాక్ తీసుకొని ఇట్లా వచ్చిన నువ్వు.
ఈ ఐదు నెలలు ఆరు నెలల్లో అతను నువ్వు హ్యాపీగా ఉన్నారా?
అంటే ఈ నిన్న మొన్న ఈ పొద్దుగాల ఎంత మంచిగా ఉండు మేడం అసలు.
పొద్దుగాల రావడం కోసం మంచిగా ఉన్నాడు. ఈ ఐదు నెలల్లో మీ మధ్య ఫిజికల్ రిలేషన్ ఉందా?
అంటే ఇక నిన్న మొన్న కొడితే పెద్ద మనుషులు అన్నారు మేడం,
ఆ.
నేను అడిగిన క్వశ్చన్, ఈ ఐదు నెలల్లో మీ మధ్య ఫిజికల్ రిలేషన్ ఉందా?
నిన్న మొన్న మళ్ళీ కొట్టాడా? నిన్న నిన్న మొన్న
అంటే కొట్టిండు. పెద్ద మనుషులు ఏమన్నారు, నువ్వు ఇట్లా కొట్టినావంటే పక్కల గురి చేపిస్తా, ఏ పిచ్చి సంసారం చేపిస్తా, నువ్వు పెళ్లి చేసుకుంటావా, నువ్వేం చేసుకుంటే సంబంధం లేదు అన్నారు.
నిన్న నిన్న మొన్న నెల రోజుల క్రితం కొట్టింది చెప్తున్నావు. ఈ ఐదు నెలల్లో ఆ అగ్రిమెంట్ రాసినాక మీ మధ్య శారీరక సంబంధం ఉందా?
ఆహా, లేదు.
లేదు. అదే ఆయన గుండె పిండేస్తుంది, నా చేత బలవంతంగా రాయించారండి, నాకు ఆ అగ్రిమెంట్ ఇష్టం లేదు, అమ్మాయి ఇష్టం లేదు, ఎనిమిది నెలల నుంచి నరకం పడుతున్నాను, నేను సూసైడ్ చేసుకోవాలి అంటున్నాడు.
మేడం అవన్నీ ఏం కాలేదు.
అది కాదు, అది కాదమ్మా అనేది. అతను ఆ అగ్రిమెంట్ రాసి హ్యాపీగా ఏమీ లేడు, ఆ అగ్రిమెంట్ రాసి బలవంతంగా ఉన్నాడు. అది అతని ప్రాణం మీదకు వచ్చింది. ఇప్పుడు అతను నాకు వద్దు మొర్రో, ఆ అమ్మాయి ఒప్పుకోదు, పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళి రికమెండేషన్లు చేయిస్తుంది, నేను కోర్టులకు వెళ్ళి ఐదైదు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు తిరగలేను, ఆవిడ ఏమైనా మ్యూచువల్ డైవర్స్కి ఒప్పిస్తారా అని ఈ స్టేజ్ మీదకి వచ్చాడు. మేము ఇక్కడ ఏదేం ఒప్పించట్లా నిన్ను, నీకు క్లారిటీ ఇస్తున్నాం, నువ్వు చేసిన మిస్టేక్ పర్యవసానం, నువ్వు ఏం చేసినా అతను కలిసి ఉండడమ్మా అని. సార్ మాట్లాడినాక మాట్లాడుతా.
ఒకటే కృష్ణ, ఈరోజు నా నా ఉద్దేశం ఒకటే, నువ్వు ప్రపంచం అంతా కూడా నీకు ఎదురు ఎదురు తిరిగినా కూడా నీ మనస్సాక్షి ఒప్పుకోకపోతే కనుక నువ్వు తీసుకునేటటువంటి నిర్ణయం మీద నువ్వు తీసుకుని దాని మీద నిలబడు. నీ తల ఎవరు పగలగొట్టలేదు కదా, నీ గుండెల మీద ఆ అమ్మాయి ఏం కూర్చుని దబ్బి దబ్బి అని గుద్దలే కదా, నువ్వు రిటర్న్లో ఆ అమ్మాయిని గుద్దేవు, తన్నేవు, కొట్టేవు, నిన్నెవరు అంత బలవంతంగా కాపురం చేయించట్లే కదా.
ఆమె అట్లా అన్నందుకు కొట్టింది సార్.
ఈరోజు ఈరోజు నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయం కోసం నువ్వు నీకు నీ నిర్ణయంలో బలం లేదు, లాయర్ దగ్గర ఒప్పేసుకుంటావు, సంతకాలు పెట్టేస్తావు, కాపురం చేసేస్తావు, పెద్దల సమక్షంలో ఒప్పేసుకుంటావు, మళ్ళీ ఇక్కడికి ఎందుకు కూర్చున్నావు? ఎన్ని వేదికల మీద తీసుకొచ్చి ఇలా కూర్చొని సంతకాలు పెట్టి ఒప్పుకుని మళ్ళీ బయటకు వెళ్తావు? సంఘటన నెంబర్ వన్, సంఘటన నెంబర్ టూ ప్రూవ్ చేయాలి. ఎందుకు? ఎవరు పరువు పోతుంది?
మీకు ఏం చే తప్పు చేయనట్టు అవన్నీ చెప్తుంది కదా.
ఎవరి జీవితాన్ని నాశనం చేస్తున్నావు? నీ జీవితాన్ని నువ్వు కాపాడాలి అనుకుంటే ఈ పెళ్లి నీకు ఇష్టం లేకపోతే ప్రపంచం అంతా నీకు ఎదురు తిరిగితే కనుక నువ్వు విడాకులు ఇచ్చే ఎందుకు? ఒక తల్లి ఒక ఇద్దరు మగపిల్లల్ని తల్లిని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోపెట్టి సంఘటన number one two three four కనిపించినవి ఐదు, కనిపించినవి పది అని మాట్లాడుతున్నావా నువ్వు?
అవి నిజంగా జరిగినాయి సార్.
జరిగినా జరగకపోయినా నువ్వు ప్రూవ్ చేయవలసినటువంటి అవసరం లేదు. నీ మనస్సాక్షికి అవి తెలిస్తే నువ్వు సంతకం పెడితే విడాకులు వస్తుంది, ఆవిడ బతుకు ఆవిడ బతుకుతుంది, నీ బతుకు నువ్వు బతుకు. ఎందుకు ఒప్పుకున్నావు మరి? ఆ జడ్జి దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక ఐదు నెలల క్రితం ఎవరు నీ మీద నీ బలాత్కారం చేశారు, ఎవరు నీ మీద బలవంతం పెట్టారు, ఎవరు నీ నెత్తి మీద పీక మీద కత్తి పెట్టారు?
ఆ పిల్లలు ఉండరు కదా అని
ఇప్పుడు కూడా పిల్లలు ఉన్నారు, ఇప్పుడు కూడా పిల్లలు ఉన్నారు.
ఆమెను వదిలేసి పిల్లల్ని నా దగ్గర పెట్టుకుందామని.
అదే ఇప్పుడు ఏంటంటే ఆవిడ క్యారెక్టర్ అసాసినేట్ చేసి పిల్లలు నువ్వు చంకనెత్తుకుని పోతావా?
మాత్రం కావాలి మేడం.
ఎవరు ఎవరు నీ పిల్లలు ఎవరి దగ్గర నుంచి ఎవరు తీసుకోరమ్మా, ఎవరికి ఆ హక్కు లేదు. నేను న్యాయ న్యాయ అన్యాయాల గురించి నేను ఇక్కడ మాట్లాడట్లేదు, నేను ఒకే అంశం చెప్తున్నాను. నీ మనస్సాక్షి, ఒక్క నిమిషం తల్లి, నన్ను నన్ను ఒక్క నిమిషం, ఒకే ఒక అంశం మానవతా దృక్పథంతో నేను మాట్లాడుతున్నాను. ఆ అమ్మాయి ఆ అమ్మాయిని చూస్తే కనుక ఒక మానసిక విశ్లేషకుడు నేను చెప్తాను ఆ అమ్మాయి కరెక్ట్ అని, ఆ అమ్మాయి ఆలోచన శైలిలో ఒక మార్పు వచ్చిందని, ఒక బాధ్యత పెరిగిందని, ఇద్దరు పిల్లలకు ఒక తల్లి, నువ్వు కళ్ళు మూసుకుని కళ్ళగన్న కళ్ళు మూసుకుని నిద్రపోయినా కూడా దీర్ఘ కొంత కొన్ని సంవత్సరాల పాటు నిద్రపోయినా ఇంకో ఊరు వెళ్ళిపోయినా కూడా ఆవిడ తప్పు చేయదు అనేటటువంటిది నాకు ఆ నమ్మకం ఉంది. నేను చెప్తున్నా నేను చెప్తున్నాను కాపురం చేయటానికి నువ్వు రెడీ అయినా?
తప్పు చెయ్యననే నేను మంచిగా పని చేసుకుంటాను.
నేను చెప్తున్నాను. ఇంకా ఏమైనా కౌన్సిలింగ్కి తీసుకెళ్ళాలా? నేను రెడీ.
ఊళ్ళో మొత్తం పరువు మొత్తం పోయింది. ఊళ్ళో ఇట
ఏ పరువు పరువు రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అయ్యా. చప్పట్లు కొట్టినందుకు కుడి చేయి తప్పు ఎడం చేయి తప్పు అని అనో, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. ఆ అమ్మాయి ఆలోచన శైలి అలా ఉంది కాబట్టి ఏ రండి నూరా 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 అని చెప్పి నువ్వు చేసుకున్నావు నువ్వు చేసుకున్నావు. ఈరోజు ఇది కూడా అప్పుడు ఊరు, ఇప్పుడు ప్రపంచం. ఎవరు ఎవరు పరువు తీస్తున్నారు ఇక్కడ? నిజంగా నీకు విడాకులే అనేటటువంటిది ఒక సబ్జెక్ట్ అంటే కనుక ఐదు ఆరు పది సంవత్సరాల క్రితమే తీసుకుని ఉండేవాడు. ఎవరైతే ఎప్పుడైతే ఆ బైక్ సంఘటన జరిగిందో అప్పుడే నిన్ను కంటిన్యూ చేయమని చెప్పి ఎవరు రచ్చ చేయలేదు. నువ్వు ప్రతిసారి కాళ్ళు మొక్కునప్పుడల్లా నువ్వు కరిగావు, పంచాయతీ పెద్దలు వచ్చినప్పుడల్లా మెట్టు దిగావు. ఇప్పుడు ఏమొచ్చి జడ్జి గారు లాయర్ గారి దగ్గరికి వెళ్తే కనుక అక్కడ సంతకాలు పెట్టి ఇద్దరు పిల్లలు ఉన్నారని చెప్పి నువ్వే బయటకు వచ్చావు. కానీ అక్కడితో సరిపోదనగా కట్ చేస్తే ఎనిమిది నెలల తర్వాత ఇది కథ కాదు జీవితంకి వచ్చి ఇక్కడ ఈ రోజు కూర్చుని మళ్ళీ అదే కథను మళ్ళీ తిరిగి రాస్తూ వివరంగా చెప్తూ పది పది కెమెరాలు రికార్డ్ చేస్తున్నప్పుడు చెప్తున్నావంటే కనుక నీ ఆలోచన ఏంటి, నీ బుద్ధి ఏంటి? ఎవరికి వెన్నుపోటు పొడుస్తున్నావు? నీ పిల్లలకి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.